టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో భారత జట్టు ఆఫ్ఘనిస్తాన్తో గెలిచిన తర్వాత మళ్లీ మరొక విజయాన్ని సాధించింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు టీమిండియా జోరు కొనసాగుతోంది. బంగ్లాదేశ్తో శనివారం ఏకపక్షంగా సాగిన సూపర్ ఎయిట్ మ్యాచ్లో సమిష్టిగా రాణించిన టీమిండియా యాభై పరుగుల తేడాతో భారీ విజయం సాధించింది. హార్దిక్ పాండ్యా ఆల్రౌండ్ షోతో కుల్దీప్ యాదవ్ సంచలన బౌలింగ్ తోడవడంతో సునాయాసంగా గెలుపొందింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట తొంభై ఆరు పరుగులు చేసింది. హార్దిక్ పాండ్యా ఫిఫ్టీ చేసి నాట్అవుట్గా నిలిచాడు. విధ్వంసకర సెంచరీ హాఫ్ సెంచరీతో చెలరేగాడు. శివం దుబే ముప్పై నాలుగు పరుగులు, విరాట్ కోహ్లీ ముప్పై ఏడు పరుగులు, రిషబ్ పంత్ ముప్పై ఆరు పరుగులతో మెరుపులు మెరిపించేశారు. బంగ్లాదేశ్ బౌలర్లలో తంజిమ్ హసన్ కష్ షకీబ్ రెండు వికెట్లు, రిషద్ హుస్సేన్ రెండు వికెట్లు తీశారు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే లక్ష్య ఛేదనకు దిగిన బంగ్లాదేశ్ ఏ దశలో కూడా పెద్దగా రాణించలేకపోయింది. కానీ ఒకానొక దశలో నూట నలభై ఆరు పరుగులు చేసి ఓటమి పాలైపోయింది. ఇక్కడ నజ్మల్ హుస్సేన్ నలభై పరుగులు, తంజిద్ హసన్ ఇరవై తొమ్మిది పరుగులు, రిషద్ హుస్సేన్ ఇరవై నాలుగు పరుగులతో రాణించారు. భారత బౌలర్లలో కుల్దీప్ మూడు వికెట్లు దిగా హర్ష్దీప్, బుమ్రా రెండేసి వికెట్లు పడగొట్టారు. హార్దిక్ పాండ్యాకు ఒక వికెట్ దక్కింది. ఈ విజయంతో టీమిండియా సెమీస్ అవకాశాలను దాదాపుగా మెరుగుపరిచేసుకుంది. ఒక రకంగా వెళ్ళిపోయినట్టే. నూట తొంభై ఏడు పరుగుల భారీ లక్ష్య ఛేదనకు దిగిన బంగ్లాదేశ్కు శుభారంభం దక్కలేదు. దూకుడుగా ఆడిన లిటన్ దాస్ను హార్దిక్ పాండ్యా హార్దిక్ పాండ్యాతో కలిసి రోహిత్ శర్మ పెవిలియన్కు చేర్చాడు. సూపర్ ప్లాన్తో దూకుడుగా ఆడుతున్న లిటన్ దాస్కు చెక్ పెట్టాడనమాట. అయితే ఆ వెంటనే కుల్దీప్ యాదవ్ కూడా వరుస ఓవర్లలో ఆటగాళ్లను అవుట్ చేసి పడేశాడు. దాంతో ఇక ఆఖరికి వచ్చిన టైలెండర్లు కూడా ఏమీ చేయలేక భారత విజయాన్ని లాంఛనం చేసేశారు. రోహిత్ శర్మ విరాట్ రోహిత్ శర్మ కొంచెం నిరాశపరిచినప్పటికీ విరాట్, శివం దుబే, హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్ వీళ్ళందరూ మళ్ళీ మంచి టచ్లో కనిపించారు. దీంతో ఒక్కసారిగా ఆట మొత్తం మన చేతుల్లోకి వచ్చేసింది.